సీఎం రేవంత్ రెడ్డిపై BRS నేత మధుసూదనాచారి తీవ్ర విమర్శలు గుప్పించారు. రేవంత్ రెడ్డి శ్వేతపత్రాల సామ్రాట్ అని సెటైర్లు వేశారు. సీఎం అయ్యాక శ్వేతపత్రాల పేరుతో ప్రజలను తప్పుదోవ పట్టించారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి పరిపాలన చేస్తున్నారా, ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారో అర్థం కావడం లేదని విమర్శించారు. ఢిల్లీ పర్యటనలపై సీఎం రేవంత్ రెడ్డి శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
పాలన చూసిన తర్వాత ప్రజల్ని పరిపాలిస్తున్నాడా లేకపోతే ఢిల్లీ పెద్దల్ని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయాణాలు చేస్తున్నాడా అర్థం కానటువంటి పరిస్థితి. అందుకనే గడచిన పంతొమ్మిది ఇరవై మాసాల కాలంలో ఆయన దాదాపు నలభై ఎనిమిది నలభై తొమ్మిది సార్లు ఢిల్లీ పర్యటించడం జరిగింది. ఈ ఢిల్లీ పర్యటనలన్నిటి మీద శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాలను పరంగా పెట్టడానికి, బలిపెట్టడానికి ఢిల్లీ పర్యటన చేస్తా ఉన్నట్టు కనబడతా ఉన్నది. ఆయన చేస్తే ఇంటి నుండి, ఎందుకంటే సెక్రటేరియట్ ద్వారా జరిగేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా, కార్యకలాపాలు అన్నీ కూడా కొంత ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, ప్రజల దృష్టిని ఆకర్షిస్తూ ఉంటాయి. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏం జరుగుతున్నది అనే విషయం అందరికీ తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఈయన లోపాయికారి వ్యవహారాలు చక్కబెట్టుకోవడం, వ్యక్తిగత ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వడమే పనిగా పెట్టుకున్నాడు కాబట్టి ఇంటి నుండి నడుపుతారు.